తెలుగు పద్యాలు. పద్యం: అల్పుడెప్పుడు పలుకు నాడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగున, విశ్వదాభిరామ వినురవేమ. పద్యార్థం భావం: అల్పుడు తక్కువ గుణాలున్నవాడు. పలుకు నాడంబరముగాను మాట్లాడే తీరులో అతిగా దర్పం, గర్వం ఉంటాయి. సజ్జనుడు మంచి గుణాలు కలవాడు. పలుకు చల్లగాను మాట్లాడే తీరు మృదువుగా, శాంతిగా ఉంటుంది. కంచు మ్రోగినట్లు కనకాంబు మ్రోగున నిక్కెలుగా ఉన్న కంచు శబ్దం పెద్దగా వినిపిస్తుంది. కానీ స్వచ్ఛమైన బంగారం మాత్రం అంత శబ్దం చేయదు. విశ్వదాభిరామ వినురవేమ ఓ విశ్వానందకారుడా, వేమన చెప్పిన ఈ మాటలు వినుము. మూల సందేశం: అల్పులు చిన్న మనస్తత్వం ఉన్నవారు ఎప్పుడూ గర్వంగా, గొప్పగా మాట్లాడతారు. కానీ నిజమైన సజ్జనులు నిగర్వంగా, మర్యాదగా మాట్లాడతారు. ఎలా అంటే కంచు పదార్థం శబ్దం ఎక్కువగా చేస్తుంది. కానీ నిజమైన బంగారం మాత్రం మృదువుగా ఉంటుంది. అదేవిధంగా నిజమైన మహానుభావులు అంత ప్రచారం లేకుండానే గొప్పవాళ్ళు. నీతి: నిజమైన గొప్పతనం నిగర్వంగా ఉంటుంది. అధిక మాటలు, గర్వమైన మాటలు ఉన్నవారు అసలు లోపల ఖాళీగా ఉంటారు. వినయమే గొప్పతనానికి చిహ్నం. పద్యం: చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొదువగాదు, వితనంబు మర్రి వృక్షంబునకునెంత, విశ్వదాభిరామ వినురవేమ. పద్యార్థం భావం: చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు హృదయపూర్వకంగా, నిజమైన మనసుతో చేసిన పుణ్యకర్మ కొంచెమైన నదియు కొదువగాదు. చిన్న పుణ్యము గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. వితనంబు మర్రి వృక్షంబునకునెంత ఒక చిన్న విత్తనం చివరికి ఎంత పెద్ద చెట్టవుతుందో చూడండి. విశ్వదాభిరామ వినురవేమ ఓ విశ్వానందకారుడా, విను వేమన మాటను. మూల సందేశం: నిజమైన మనసుతో చేసిన చిన్న పుణ్యము ఎంతో గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అది ఎంత చిన్నదైనా పుణ్యదాయకమైన పనిలో చిత్తశుద్ధి ఉంటే అది మక్కిలి ఫలితాన్నిస్తుంది. ఎలా అంటే ఒక చిన్న విత్తనం కూడా పెద్ద చెట్టవుతుంది కదా, అలాగే. నీతి: పుణ్యానికి పరిమాణం కాదు, మనసు ముఖ్యం. చిన్న సహాయం కూడా శుద్ధమైన హృదయంతో చేస్తే అది ఎంతో గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ప్రతి మంచి పని ఎంత చిన్నదైనా విలువైనదే. ఈ పద్యాలు మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.